బుల్స్ ఛానల్ అండి. ఫ్రెండ్స్, నేనైతే మీ ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి బండలాగుడు ప్రదర్శన యొక్క Daily updates అయితే మన ఛానల్లో నుంచి లైవ్ ద్వారా అయితే ఉంటుందండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు జరిగినటువంటి బండలాగుడ ఒంగోలు జాతి బండలాగుడు ప్రదర్శన యొక్క అప్డేట్స్ అయితే మీ ముందుకు తెలియజేయడం జరుగుతుంది. మొత్తం ఈరోజు రెండు ప్రదేశాల్లో అయితే ప్రదర్శనలు నిర్వహించారండి. దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు నాలుగు పళ్ళ విభాగానికి అయితే ప్రదర్శన జరిగిందండి. ఈ ప్రదర్శనలో మొత్తం ఎనిమిది మంది రైతు సోదరులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల గురించి మీకు పరిచయం పరిచయం చేయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Shri Kavyanandi breeding bulls centre, Nelluri Ramakotaiah గారు, కేసనపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు ఫ్రెండ్స్. వారికి ఇచ్చిన సమయంలో నాలుగు వేల తొమ్మిది వందల పదిహేను అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. అలానే ద్వితీయ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెదవల్లి బ్రదర్స్, అనంతవరం గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారు ఫ్రెండ్స్. వారికి ఇచ్చిన సమయాన్ని బట్టి నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు చిలుకూరి నాగేశ్వరరావు గారు ఫ్రెండ్స్, జే పంగులూరు గ్రామం, బాపట్ల జిల్లా. వీరు కంబైన్స్తో పోపూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు గ్రామం. వీరు వారికి ఇచ్చిన నిర్ణీత కాలంలో నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేఎల్ఆర్ బుల్స్ కేలం పద్మానాయుడు గారు అండి, కండ్రిగ గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారు ఫ్రెండ్స్. వారికి ఇచ్చిన పదిహేను నిమిషాల సమయంలో నాలుగు వేల ఐదు వందల నలభై మూడు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు శివగారండి, పెదకొత్తపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఫ్రెండ్స్. వీరు నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు ఫ్రెండ్స్.
వీరు నాలుగు వేల రెండు వందల ఎనభై అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి గ్రామం. వీరు కంబైన్స్తో చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, బాపట్ల జిల్లా వారితో కలిసి మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని అయితే కైవసం చేసుకున్నారండి. ఈ విభాగంలో మొత్తం ఏడు బహుమతులు అయితే కమిటీ వాళ్ళు నిర్ణయించారు ఫ్రెండ్స్. మొదటి బహుమతి ముప్పై వేలు, రెండో బహుమతి ఇరవై వేలు, మూడో బహుమతి పదిహేను వేలు, నాలుగో బహుమతి పన్నెండు వేలు, ఐదో బహుమతి పదివేలు, ఆరో బహుమతి. ఫ్రెండ్స్, దుర్గి పందాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని అందించిన వారు SSR BULLS CHANNEL నుంచి అయితే లైవ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అనగా మన ఛానల్ నుంచి లైవ్ వస్తుంది. ఈరోజు మరి యొక్క ప్రదేశంలో కూడా ప్రదర్శన జరిగిందండి. పామిడి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లాలో కూడా ఆరుపల్ల విభాగం అయితే ప్రదర్శన జరిగింది ఫ్రెండ్స్. ఈ విభాగంలో మొత్తం పదహారు జతలు అయితే పాల్గొన్నాయండి. ఈ పదహారు జతలలో విజేతలైనటువంటి రైతు సోదరులను మీకు పరిచయం పరిచయం చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు రాయవరం రామచంద్రారెడ్డి గారు, నాగర్ కర్నూలు వారు. వీరు నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళ ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఫ్రెండ్స్. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు లవణ్ కుమార్ గారండి, పందికోన, మరియు శివగోపి యాదవ్ గారు, కర్నూలు జిల్లా. వీరు నాలుగు వేల ఒక వంద ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని అక్షరాల ఇరవై వేల నగదు బహుమతిని అయితే కైవసం చేసుకున్నారు ఫ్రెండ్స్. మూడో మహేశ్వర్ రెడ్డి గారు, జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా వారు ఫ్రెండ్స్. వీరు నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి పదిహేను వేల రూపాయల నగదు బహుమతిని కైవసం చేసుకున్నారండి. నాలుగో బహుమతిని రమేష్ నాయుడు నాయుడు గారండి, కలగొట్ల మహిమున్న గారు, మలేలా, నంద్యాల జిల్లా వారు ఫ్రెండ్స్. మూడు వేల తొమ్మిది వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగి నాలుగు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు ఫ్రెండ్స్. పదివేల రూపాయల నగ బహుమ నగదు బహుమతిని కైవసం చేసుకున్నారండి. ఐదో బహుమతిని షాషాద్ గారండి, కడప, అలానే సాత్విక్ రెడ్డి గారు, పొద్దుటూరు, కడప జిల్లా వారి ఫ్రెండ్స్. వీరు మూడు వేల ఐదు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని అక్షరాల ఐదు వేల రూపాయల నగదు బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని సాయివర్ధన్ గారు, మిడుతూరు, నంద్యాల జిల్లా వారు ఫ్రెండ్స్. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని అనగా అక్షరాల మూడు వేల రూపాయల నగదు బహుమతిని కైవసం చేసుకున్నారు ఫ్రెండ్స్.
ఈ పందాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని అందించిన వారు విన్నీ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ వారండి. వారి యొక్క ఛానల్లో వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. అలానే.
లో ఉన్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Daily updates వీడియో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye. Good night. Good night to all.
ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు అప్డేటు. మరి యొక్క అప్డేట్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి యొక్క అప్డేట్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వారందరికీ thanks friends. ఎవరు స్వామి?